అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే vanga geetha గారు అంటే నాకు నిన్నటిదాకా కూడా ఒక మంచి అభిప్రాయం ఉండేది vanga geetha గారి మీద. ఎందుకంటే ఆవిడ చాలా సీనియర్ పొలిటీషియన్, అలాగే ఎప్పుడు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడింది లేదు, వ్యక్తిగతంగా దూషణలు చేసింది లేదు. ఆవిడ చాలా పద్ధతిగా మాట్లాడుతుంది, గౌరవంగా మాట్లాడుతుంది, రాజకీయ పరంగా విమర్శిస్తూ ఉంటుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి కూడా ఎప్పుడు కూడా మాట్లాడింది లేదు ఆవిడ, నాకు తెలిసినంత వరకు. బహుశా అంతకు ముందు ఏమైనా మాట్లాడింది నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడిన దాఖలాలు నేనైతే ఎక్కడ చూడాల. సో అందుకని ఆవిడంటే నాకు ఒక చిన్న గౌరవం. ఆవిడ ప్రత్యర్థి పార్టీలో ఉన్నప్పటికీ, ఆవిడ వైసీపీ పార్టీలో ఉన్నప్పటికీ ఒక చిన్న పార్టీ గౌరవం ఉండేది నాకు. అయితే నిన్న ఎప్పుడైతే ఆవిడ ఈ కామెంట్ ఏదైతే ఆవిడ నిన్న చేసిన కామెంట్ ఏదైతే ఉందో ఆ కామెంట్ విన్న తర్వాత నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇంతకు కూడా అంటే ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేసే వ్యక్తులు కూడా ఇంత దిగజారుతారా అనిపించింది. నిజంగా vanga geetha గారు లాంటి వాళ్ళు కూడా ఇంత దిగజారుతారా? ఇన్ని రోజులు ఆవిడ హుందాతనాన్ని కాపాడుకుంటూ వచ్చింది, ఆవిడ గౌరవం కాపాడుకుంటూ వచ్చింది. సో నిన్న మాట్లాడిన మాటకి ఆవిడ హుందాతనం, ఆవిడ గౌరవం ఆవిడే సర్వనాశనం చేసుకుంది. చేతలారా ఆవిడ గౌరవాన్ని ఆవిడే తగ్గించుకునింది, ఆవిడ గౌరవాన్ని ఆవిడే పోగొట్టుకునింది ఆ కామెంట్ ద్వారా. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా పవన్ కళ్యాణ్ గారు ఓడించడానికి డబ్బు పంపిణీ చేస్తున్నారు, మందు పంపిణీ చేస్తున్నారు, ఇచ్చలవిడిగా డబ్బులు కోట్లాది రూపాయలు pithapuramలో మోహరించారు, కుమ్మరించారు. మద్యం ఇచ్చలవిడిగా ఆ వేరులై పారేటట్టు మద్యం అమ్మేశారు, డబ్బులు పంచేశారు. పెద్ద పెద్ద నాయకులు, ఫైనాన్షియల్గా బాగా డబ్బున్న నాయకులను కూడా pithapuramలో మోహరించి పవన్ కళ్యాణ్ గారు ఓడించడానికి చాలా చాలా కష్టపడటం జరిగింది, కష్టపడుతున్నారు కూడా. అయితే వాళ్ళు ఎంత ప్రయత్నించినా, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత మద్యం ఇచ్చినా కానీ pithapuram ప్రజలు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి మాత్రం ప్రయత్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని వెంట ఆ pithapuram ప్రజలు ఉన్నారు వాస్తవానికి నిజంగా. అయితే pithapuramలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అన్ని రకాలుగా ప్రయత్నించాము. ఒక చిన్న సెంటిమెంట్ బ్లాక్మెయిల్ ఏదైతే ఉందో అది ఒకసారి అప్లై చేస్తే ఏమన్నా ఫలితాలు మారుతాయని ఒక ఆలోచనతో నిన్న vanga geetha గారి మీద vanga geetha గారితో మాట్లాడించినట్టు మనకు తెలుస్తూ ఉంది. అది చాలామంది అది ఎమోషనల్ వచ్చేసింది, ఆవిడ మాట్లాడేసింది అని చెప్పి అనుకుంటుంది, అంటున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. కానీ నేనైతే అది స్క్రిప్ట్ అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే మీకు చూపిస్తాను, మీకు ఆధారం కూడా చూపిస్తాను. అసలుగా ఆవిడ మాటలు ఏం మాట్లాడింది ఒకసారి విందాము, దాంట్లోనే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు అందరూ కూడా చూసే ఉంటారు, అయినా కానీ ఒకసారి విందాము, విని అడుగు అసలుకి వాస్తవాలు మాట్లాడి తెలుసుకుందాం.
ఒక్క నిమిషం.
సార్, నేను సార్ని ఒక్క మాట అడిగాను ఇందాక, అక్క చెల్లెమ్మలకి ఒక మాట చెప్తా ఉన్నాను నేను.
Vanga Geetha గారికి అసలుకి అక్కడ వైసీపీ పార్టీలో ఒక గౌరవం అంటే ఉండదు. వాళ్ళకి పదవులు ఉన్నా కానీ వాళ్ళ అధికారం వాళ్ళ చేతిలో ఉండదు. ఎప్పుడు కూడా అధికారం అనేది ఆ నాయకుడి చేతిలో, ఆ ఐప్యాక్ చేతిలో ఉంటుంది. మీరు vanga geetha గారు, మీరు మాట్లాడడానికి అక్కడ ఏది లేదు. వాళ్ళు ఏదైతే మాట్లాడాలి, ఏ స్క్రిప్ట్ అయితే ఇస్తారో అది మాత్రం మీరు మాట్లాడాలి. మీకంటూ ఒక సొంత అభిప్రాయం, సొంత ఆలోచనలు ఉండవు ఆ పార్టీలో. సో మీరు వాళ్ళు ఏదైతే ఐప్యాక్ స్క్రిప్ట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన ప్రకారమే మీరు మాట్లాడటం జరిగింది. అంతేగాని మీ సొంత అభిప్రాయాలు అయితే ఉండవు. అలాగే పర్మిషన్లు తీసుకునే ఆ అభిప్రాయాలు అయితే ఆ పార్టీలో ఉండవు. ఓకేనా? తర్వాత ఏం మాట్లాడారు? సెల్లు ఒకటి.
ఒకే ఒక్క మాట సార్, అక్క చెల్లెమ్మల అందరికీ మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నేను pithapuram నియోజకవర్గంలో పుట్టలేదు, నన్ను అవహేళన చేస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు,
Vanga Geetha గారు, నిన్నెవరు అవమానిస్తున్నారు? మీరు pithapuramలో పుట్టలేదని చెప్పేసి. మీరు రాజ్యాంగం కల్పించిన హక్కు, మీరు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. మీరు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అది ప్రజాస్వామ్యంలో అది చెల్లుబాటు అవుతుంది. ఎవరు కూడా మిమ్మల్ని లోకల్ నాన్ లోకల్ అని ఎవరు అవమానించలేదు. పవన్ కళ్యాణ్ గారిని అవమానిస్తున్నారు. లోకల్ నాన్ లోకల్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అవమానిస్తున్నారు. మిమ్మల్ని ఎవరు అవమానించలేదే. ఎందుకు ఇలాంటి చీప్ ట్రిక్స్? మీ హుందాతనాన్ని మీరు దిగజార్చుకుంటారు vanga geetha గారు.
నన్ను మీకు దూరం చేస్తున్నారు. నేను ఇదే చెప్తున్నాను, నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను. నా పిఠాపురమే నా కుటుంబం అని, నా మాటే శాసనం, నా పుట్టుక
ఈవిడ శివగామిదేవి, నా మాటే శాసనం, ఇంక తిరిగిలేదు, ఇదే నా మాట, నా మాటే శాసనం అన్నట్టు శివగామి చెప్పినట్టు చెప్తుంది. pithapuramలో గతంలో నువ్వు pithapuramలో పోటీ చేసి గెలిచావు కదా, అప్పుడు ఏం చేశారు మీరు? ఏం అభివృద్ధి చేశారు మీరు? ఆ రోజున ఏదో ఎంతో కొంత అభివృద్ధి చేసుంటే, ఎంతకంత ప్రయత్నించుంటే ఈ రోజున మీకు ఈ పరిస్థితి పట్టేది కాదు కదా vanga geetha గారు.
నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర పాదగయలోనే జరగాలి. నా ఆడపడుచులు అన్నదమ్ములు నాకు పసుపు కుంకుమ పెట్టి నన్ను పంపించాలి. నేను pithapuram నుంచే వెళ్ళిపోతాను, pithapuram నుంచే వెళ్తా.
మీరు నన్ను పిఠాపురం నుంచి పంపించాలి. నన్ను
ఆడు చూడండి, వాళ్ళ నాయకుడు ఏం చేస్తున్నారు, కెమెరా అట్లేదు ఇటుంది, ఇటు తిరిగి మాట్లాడు, ఇటు తిరిగి ఏడువు, కెమెరా ఈ పక్క ఉంది, నీకు చెప్పింది స్క్రిప్ట్ నీకు ఎంత కరెక్ట్గా ఇస్తే నువ్వు ఎందుకు తప్పు చేస్తున్నావు, అటు తిరిగి మాట్లాడుతున్నావు, కెమెరాలు ఇటు అని చెప్పి డైరెక్టర్గా కెమెరా సైజ్ ఇచ్చి కెమెరా గురించి మాట్లాడమని చెప్పి మాట చూపిస్తున్నారు. ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి? ఇది స్క్రిప్ట్ కాదనేసి ఇది ఎవరిని అడిగినా కూడా ఇది స్క్రిప్ట్ అని చెప్పి ఎవరిని అడిగినా కూడా చెప్తారు.
అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు, నన్ను దూరం చేయాలని చూస్తున్నారు. నేను వెళ్ళను, ఇక్కడి నుంచే వెళ్తా. ఇప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టను. మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా, ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను. ఆ కుక్కుటేశ్వర స్వామి రాజేశ్వరి మాత అనుగ్రహం ఉంటే మళ్ళీ ఇక్కడే పుడతాను, మళ్ళీ పిఠాపురంలోనే పుడతాను, మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పి.
vanga geetha గారు, మీరు ఇంతగా దిగజారుతారు, ఇంతగా బ్లాక్మెయిల్ చేస్తారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు అనేది నేనైతే ఊహించలా. మీరు పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తారు, ముందు కాకినాడ అభివృద్ధి చేయాల్సింది కదా. మీరు కాకినాడలో ఎంపీగా గెలిచారు కదా, మీరు కాకినాడ ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదు, కాకినాడ గురించి ఎప్పుడు కూడా మీరు ప్రస్తావించలేదు. మీరు కానీ మీ పార్టీ కానీ మంచి చేస్తుంటే, ప్రజలకు మంచి చేస్తుంటే మీరు ఇలాంటి కామెంట్ చేసిన అవసరం ఉండేది కాదు కదా. మీరు మంచి చేస్తుంటే, ప్రజలకు మంచి చేస్తుంటే, మీరు అభివృద్ధి చేస్తుంటే ఇంతగా దిగజారి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. మంచిగా జరుగుతుంది కదా, మిమ్మల్ని గెలిపించుకుంటారు కదా. మీరు మంచి చేస్తే, మీరు అభివృద్ధి చేసే పని అయితే. ఈ రోజున మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ మనకు గెలిచే అవకాశాలు లేవని చెప్పేసి ఒక చిల్లర ఒక ఆలోచనతో చిల్లర కామెంట్ చేసి దాని ద్వారా ఎంతో కొంత లబ్ధి పొందాలని అనే ఆలోచనలో మీకు అసలుకి ఎలా వస్తాయో నాకైతే అర్థం కాదు. నిజంగా ఆ పార్టీకి ఎలాంటి చిల్లర కామెంట్లు, చిల్లర ఆలోచనలు ఎలా వస్తాయో నాకైతే అర్థం కాల. ప్రతిసారి కూడా చిల్లర వేషాలు, చిల్లర మాటలు, చిల్లర అభిప్రాయాలు, చిల్లర ఒపీనియన్, చిల్లరగా మాట్లాడటం ప్రజలు గమనిస్తున్నారు. మీరు మాట్లాడే మాటలు, గతంలో మాట్లాడే మాటలు, ఇప్పుడు మాట్లాడే మాటలు అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు ప్రజలు. ఎప్పుడు కూడా హుందాతనాన్ని మెయింటైన్ చేయాలి. ఇన్ని సంవత్సరాలు మీ హుందాతనాన్ని మీరే చేతులారా కాజేసుకున్నారు. ఇలాగా చీప్గా మాట్లాడటం, చిల్లరగా మాట్లాడటం, సెంటిమెంట్ బ్లాక్మెయిల్ చేయటం, నిన్న కూడా ఏదో డబ్బులు ఇస్తారని చెప్పేసి, ఓట్లు డబ్బులు ఇస్తారని చెప్పేసి రమ్మని చెప్పటం, వాళ్ళ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు రోడ్ల మీద రావటం, చాలా మీరు ఎంత ప్రయత్నించినా కానీ, మీరు ఎన్ని బ్లాక్మెయిల్ చేసినా కానీ చాలామంది ఇది పోస్టులు పెడుతున్నారు. నిన్న vanga geetha గారు స్పీచ్తో pithapuram దిశ మారిపోయింది, ఇక pithapuramలో పవన్ కళ్యాణ్ గారు గెలవరు, ప్రజలందరూ కూడా vanga geetha గారిని గెలిపించడానికి సిద్ధమయ్యారని చెప్పి కొన్ని మీడియాలు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని చేసినా కానీ, మీరు ఎంత ప్రయత్నించినా కానీ గెలిచేది పవన్ కళ్యాణ్ గారే. మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా వృధా. జై హింద్.